నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, టారో కార్డ్ రీడర్, ఆస్ట్రాలజర్, అలాగే వేదిక్ న్యూట్రిషనిస్ట్ Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే మా పద్మిని. ఆ! బాగున్నాను.
కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి వనజ గారు, అడగమంటారా?
అడగమ్మా, నాకు తెలిసినవి చెప్తా.
<laughs> తప్పకుండా
నేను తెలుసుకున్నవి నాకు తెలిసినవి మాత్రమే చెప్తా.
తప్పకుండా తప్పకుండా. అన్నం తిన్నప్పుడు డెఫినెట్ గా చాలా మంది చేస్తూ ఉంటారు. అన్నం తినేసిన వెంటనే అన్నం కంచంలోనే చేయి కడిగేసుకుంటుంటారు. సో చాలా మంది పెద్దవాళ్ళే అలా కడగకు అని చెప్పి <laughs> తిడుతూ ఉంటారు కూడా.
అవును. అవును.
ఇదొక ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా అడుగుతాను. ముందుగా దీని గురించి చెప్పండి.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా. అంటే అన్నాన్ని మనము భగవంతుడి స్వరూపంగా చూస్తాం కదా! అన్నపూర్ణ స్వరూపంగా చూస్తాం. అయితే ఆ తిన్న ప్లేట్‌లోనే మనం చేయి కడిగేసుకోవడం అన్నది అమ్మవారిని మనము ఇన్సల్ట్ చేసినట్టనమాట.
అవమానించినట్టేనా?
అవమానించినట్టే. కాబట్టి అందులో కడగరు చెయ్యి యాక్చువల్‌గా. అలా అని తిన్న ప్లేట్‌ని అలా ఎండబెట్టేయకూడదు కూడా. కాబట్టి ఇవి రెండు ఉన్నాయన్నమాట. అయితే ఏంటి, చెయ్యి మనం వేరే దగ్గరికెళ్ళి కడుక్కొని, దాని తర్వాత మనం తిన్న పళ్ళాన్ని కడిగేయాలి యాక్చువల్ అయితే నార్మల్‌గా. సో, ఇప్పుడు వెంటనే కడి ఎవరి కంచం వాళ్ళు కడుక్కోవాలి.
ఇమీడియట్ గానా?
ఇది రూల్ అన్నమాట. ఎవరి ఎంగిలి వాళ్ళు తీసేసి ఎవరి కంచం వాళ్ళు కడుక్కోవాలి. సో, ఇది యాక్చువల్‌గా జరిగేది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మనకున్న టైమ్ కన్‌స్ట్రెయింట్స్ వల్ల, the fancy ఆహ్, దీనివల్ల మనం కడగము కంచాన్ని. <laughs> కాకపోతే అట్‌లీస్ట్ ఆ కంచంలో ఏమీ లేకుండా క్లీన్ చేసేసి నీళ్ళు పోసి పెట్టేయాలంటారనమాట.
<laughs> రైట్.
ఆ కంచాన్ని ఎండ మనం తిన్న ప్లేట్ ఎండనివ్వకూడదు. అలా అని అమ్మవారిని అవమానించకూడదు కాబట్టి ఎంగిలి చేతిని ఆ కంచంలో కడగకూడదు. ప్రతి మెతుకు అమ్మవారు పె ఆహ్, ఆశీర్వాదమే కదా!
కడ
అన్నపూర్ణాదేవి. అదొకటే కారణం.
రైట్. అయితే కడగకూడదు. అయితే ఈ సింక్ లో కూడా మేజర్ గా ఇప్పుడు మనం అంట్లన్నీ వేసేటటువంటి సింక్ లో కూడా వేసేస్తూ ఉంటారు. వెంటనే ఆ సింక్ లోనే కడిగేసుకుంటుంటారు. అదే కంచంలో పడిపోతుంటాయి నీళ్లు, అదే గిన్నెలో పడిపోతూ ఉంటాయి.
అవును.
ఆ సింక్ లో కడగడం గురించి చెప్పండి.
అవునవునవును. సింక్‌లో కడగడం గురించి నేను ప్యూర్‌గా నా ఒపీనియనే చెప్తా ఇక్కడ.
షూర్ షూర్.
ఓకేనా? అయితే ఇప్పుడు ఏమైందంటే మనకి వంటింట్లో సింక్‌లోనే అన్నీ చేసేస్తూ ఉంటాం. అక్కడే ఆహ్, బియ్యం కడుగుతాం, అక్కడే కూరగాయలు కడుగుతాం, అక్కడే ఆహ్, సామాన్లు కడుగుతాం, అక్కడే దేవుడి సామాన్లు కూడా కడుగుతాం.
అవును అవును.
సో, ఇన్ని అక్కడే మనం చేతులు కడుక్కొని నోరు పుక్కలేసుకొని అక్కడే ఊసేస్తూ ఉంటాం. కాబట్టి <chuckles> సో, నా నేనైతే ప్యూర్‌గా ఇవన్నిటిని మా వంటింటి కిచెన్ ఆహ్, షింక్‌లో ఏ ఎంగిలి చేతులు కడుక్కోము మేము. నోరు పుక్కలి లేదు.
కడగరా?
నోరు పుక్కలించి ఊయడం గాని, ఎంగిలి చేతులు ఎంగిలి ప్లేట్లు కడగడం గాని అక్కడ నిషిద్ధం అన్నమాట.
బ్యూటిఫుల్.
అక్కడ. అక్కడ చేసేది ఏమైనా అంటే ఫ్రెష్‌గా కూరగాయలు కడగడము, బియ్యం కడిగిన అవి, అది తప్పించి దేవుడి సామాను అక్కడ తీసుకొచ్చి కడుగుతాం. కిచెన్ ప్లాట్‌ఫార్మ్ క్లీన్ చేసి అంట్లు వెనకాల.
మరి అంట్లు ఇంకో దగ్గర.
ఆప్షన్ లేని వాళ్ళు మాత్రము ఏం చేస్తారంటే ఫస్ట్ మీ కిచె ఆ ప్లాట్‌ఫార్మ్ అంతా క్లీన్ చేసేసుకోండి. ఓకే. మనకి మనకున్న దాంట్లో మనకు తెలిసినంతలో మనం శు శుచిగా ఉండడం ఇంపార్టెంట్ ఇక్కడ.
కరెక్ట్ కరెక్ట్.
మాకు ఆప్షన్ లేదండి. మీకైతే ఉందేమో ఎనకాల బ్యాక్ యార్డ్. సో, మీరు అందులో కడుక్కుంటారు అంటే గనక ఎంగిలి లేనప్పుడు అంటే ఫస్ట్ ఎంగిళ్ళన్నీ అయిపోయిన తర్వాత కడిగేసి, తుడిచేసి ఆ షింక్ అంతా క్లీన్ చేసేసి కాస్త పసుపు నీళ్ళతోటి కాస్త మళ్ళీ అక్కడ కడిగేసి అప్పుడు మీరు వేరే సామాను దేవుడి సామాను కడుక్కోవచ్చు.
దేవుడు.
మనకు ఆప్షన్స్ ఉన్నాయి వంద. మీకు వీలుంటే గనక మీకు రెండు ప్లేసులు ఉన్నాయనుకోండి. ఒక ప్లేస్ దేవుడు సామాను మాత్రమే పెట్టండి. అండ్ హైజీన్ కూడా అక్కడ మామూలుగా అన్నీ ఒకటే దగ్గర చేసేస్తే ఇప్పుడు కోవిడ్ సిట్యుయేషన్స్‌లో ఏం చేసాం మనం?
యా.
ఎంత హైజీన్ ఫ్యాక్టర్స్ కదా మెయింటైన్ చేసాము. సో, అదే అండ్ భగవంతుడు కూడా శుచి శుభ్రంగా మనం కడిగే వస్తువులు ఏవైతే ఉంటాయో, దేవుడి సామాను ఏవైతే ఉంటాయో అవి అంట్ల దగ్గర పాడేస్తూ ఉంటారు చాలామంది. అక్కడే వేసి కడిగేయండి. లేకపోతే నార్మల్‌గా మనకి హెల్ప్ వస్తూ ఉంటారు ఇంటికి. వాళ్ళు వేరే నలుగురు ఇళ్లలో పనిచేసి వస్తారు. వాళ్ళకిచ్చి కడిగేయమని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏ స్నానం చేశారో దేవుడివి మాత్రం మన ఎనర్జీస్ అంటే దేవుడు చేసే ప్రతి పూజ మన ఆలోచనలు, మన ఎనర్జీస్ మాత్రమే అక్కడ వర్క్ చేయాలి కాబట్టి అక్కడ వరకు ఓపిక తెచ్చుకోవాల్సిందే.
దేవుడివి మాత్రం.
కొంచెం లేకపోతే ఇంట్లో ఎవరినో ఒకరిని చెప్పి అవి క- చేసుకోవడం బెటర్ అన్నమాట మనం.
దేవుడివి మాత్రం మీరే కడుక్కోండి.
యెస్.
Right, beautiful. ఇంకొక ప్రశ్న వనజ గారు, ఈ వత్తులు ఏవైతే మనం దీపారాధనకి వినియోగించినటువంటి వత్తులు ఏవైతే ఉంటాయో అవి అయిపోయిన తర్వాత, ఘృతం అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి మొత్తం కాలిపోతుంది.
<coughs> హ్మ్.
అవును, ఇది చెప్పండి, మొత్తం కాలిపోవటం దేనికి, ఇది దేనికి సింబాలిజం, దానికి అంతేనా?
<giggles> ఆయిల్ మంచిది వాడలేదు మనం. అంతే.
ఓ, ఒక్కోసారి మొత్తం కాలిపోతుంటుంది.
ఒక్కొక్కసారి మొత్తం కాలిపోతుంటాయి. ఐదర్ పత్తిలో ప్రాబ్లమ్ ఉంటది. లేకపోతే ఆయిల్‌లో ప్రాబ్లమ్ ఉంటది. సో, దాని కోసం భయపడాల్సిన అవసరం లేదు. అస్సలు సమస్య లేదు.
మా ఇంట్లో ఇది జరిగింది, నెగటివ్ జరిగింది, మొత్తం కాలిపోయిన తర్వాత.
<clears throat> అది మన ఆలోచన. అంటే మనం మరీ సూక్ష్మంగా చూస్తుంటాం. ఏమైంది? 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 అనేసి. ఏం లేదండి.
రైట్. అయితే ఈ ఒత్తుల విషయంలో అయిపోయిన తర్వాత, కొండెక్కిన తర్వాత ఈ ఒత్తులు ఎటు పడితే అటు పడేస్తూ ఉంటాం. ఏ ఎట్లా అండి, ఎట్లా దాన్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది?
దేవుడు భగవంతుడి దగ్గర వెలిగించిన వత్తులు ఏవైతే ఉంటాయో ఇవన్నిటిని ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఫస్ట్ డస్ట్‌బిన్‌లోకెళ్తాయి అన్నీ. తీసేసి డస్ట్‌బిన్‌లో పూజ చేసే వరకే వత్తి. దాని తర్వాత దాన్ని తీసి అలా విసిరి కొడతాం. నేను కూడా అలాగే చేసేదాన్ని. తెలుసుకున్న తర్వాత చేయట్లేదు. ఓకే.
ఓకే,
ఆహ్, నా విషయంలో అంటే మనకన్నీ ఎప్పుడు కొంచెం అన్నీ నేర్చుకుంటుంటే, అన్నీ చదువుతుంటే మనకి తెలుస్తది కదా!
తెలుస్తుంది.
ఒకసారి తెలుసుకున్న తర్వాత ఆ తప్పు రిపీట్ చేయకూడదు మనం. ఒకప్పుడు నాకు కూడా తెలిసేది కాదు. తీసుకెళ్ళి అన్నీ పడేసేదాన్ని. ఆహ్, ఒక డస్ట్‌బిన్ ఉంటది. అందులో ఏసేసి దాని తర్వాత అవి ఏమవుతుందో మనకు తెలీదు. ఆ తర్వాత నేను తెలుసుకున్నదేంటంటే ఈ వత్తులు ఏవైతే ఉంటాయో దాన్ని అలా పాడేయకుండా ఒక నార్మల్‌గా ఇంట్లో ఒక డబ్బాలో గాని చెట్టు హ్మ్, బె- ఫ- ఫస్ట్ థింగ్ ఏంటంటే చెట్టు దగ్గర ఎక్కడో వేసేయడం వాటర్‌లో అలాగా.
ఉమ్. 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 ఉమ్.
అవన్నీ ఆప్షన్స్ ఉండవు సిటీలో కాబట్టి అన్నీ ఒక డబ్బాలో వేసేసి వారం తర్వాత అవన్నిటిని కాస్త నెయ్యేసి ఒకటేసారి వెలిగించేసేయాలి.
ఉమ్. ఓ. ఉమ్.
అవంతా యాష్ బూడిదలాగా అయిపోతూ ఉంటుంది కదా!
ఉమ్.
అప్పుడు దాన్ని కడిగేసి చెట్టుకి పోసేయడం అట్లాంటివి చేయొచ్చు.
ఉమ్. ఓకే.
అంతే లేదు ఆ విభూదిని పెట్టుకోవచ్చు కూడా. Because మన ఇంట్లో పూజ చేసింది కాబట్టి.
ఉమ్. ఉమ్.
అంతే తప్పిస్తే దాన్ని ఎక్కడో తొక్కేసే దగ్గర అక్కడెక్కడ వేయడానికి లేదు.
ఓకే.
అంతే చిన్న సింపుల్ ప్రొసీజరే.
ఉమ్. ఇలా చేయాలి.
వారానికో ఇలా చేస్తే మనకు కూడా ఒక తృప్తి కదా!
ఆ.
అబ్బా!
ఉమ్.
నేను ఇవన్నిటిని పాడేయలేదు, ఇవన్నీ జాగ్రత్తగా ఉంచాను అని.
ఉమ్.
అంతే.
బ్యూటిఫుల్. <chuckles> నిర్మాల్యంలో కూడా వేసేస్తూ ఉంటారు కొంతమంది, అంటే పూల నిర్మాల్యంలో కూడా అలాగైనా వేయచ్చా?
<chuckles> అవునవును. అవును. ఆ! అలా కూడా అలా కూడా వేసేయొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ వాటిని ఏం చేస్తున్నాం అన్నది మళ్ళీ పువ్వులు.
ఉమ్. ఇప్పుడు కొంతమంది మామూలుగా పువ్వులు నిర్మాల్యాన్ని పెద్ద పెద్ద చెట్ల మొదల్లో వేసేస్తూ ఉంటారు. నాకు అదే అలవాటు.
వేసేస్తారు అంతే. అవును.
సో చెత్త చెట్ల మొదల్లో వేసినప్పుడు పర్వాలేదుగా, అప్పుడు ఒత్తులు వేసేస్తారు.
అవును. ఆహా! ఆ! అప్పుడు వేసేయొచ్చు. No problem.
<chuckles> బ్యూటిఫుల్.
అంతే. యాహ్!
గంట ఏంటన్నారు?
బెల్ కొడతాం కదా గుళ్ళో. అసలు ఆ గంట ఒక వైబ్రేషన్ అన్నమాట. బెల్ కొట్టిన తర్వాత దాని దగ్గర నించోవాలి మనం. సో, దాని నుంచి ఆ!
వెళ్ళిపోద్ది. టక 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 టక.
దాని నుంచి వచ్చే ఏదైతే ఆ హీలింగ్స్ అన్నమాట బేసికలీ.
అడుగుతా.
మనం సౌండ్ హీలింగ్ అంటూ ఉంటాం. ఇప్పుడు ఫ్యాన్సీగా.
షూర్ షూర్
అది కాకుండా మాకు ఆల్రెడీ ఇచ్చారు.
డన్.
హ్మ్.
ఇంకొక ప్రశ్న వనజ గారు, ఇందులోనే ఆ, గుడికి వెళ్ళినప్పుడు మనం గంటను కొడతాం కదా, గంటను కొట్టేయటం, టక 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 కొట్టేయటం, టక టక ప్రదక్షిణలు చేసేయటం, ఇవి చేస్తూ ఉంటాం.
టకా టకా కొడతాం. హ్మ్.
ఎట్లా గంట కొట్టినప్పుడు ఎందుకు అసలు గంట కొట్టాలి, ఏమిటి దాని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం?
ఓకే. బెల్ కొడితే ఏమంటారంటే మామూలుగా గుడిలో ఉన్న గంటను కొట్టినప్పుడు భగవంతుడికి మనం చెప్పడం నేను ఇక్కడ ఉన్నానని మన అటెండెన్స్ అక్కడ వేయడం. రెండోది ఏంటంటే ఆ గంటని పంచలోహాలతోటి చేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడైతే నా అంటే ఇప్పుడు ఎటువంటి మెటల్ కానీ గంట బేసిక్‌గా ప్రతి మందిరంలో, ప్రతి టెంపుల్‌లో ఉండే ఆలయంలో ఉండేది పంచలోహాలతో చేసింది. సో, ఈ మధ్య కాలంలో మనం చాలా చూస్తాం. సౌండ్ హీలింగ్స్ అని చూస్తూ ఉంటాం. ఇప్పుడు మా ఇంటికొచ్చినప్పుడు టారోక్ చేస్తాను సౌండ్ హీలింగ్.
మీరు కూడా టారోక్ చేశారు కదా?
ఆ సౌండ్ హీలింగ్ ఏమవుతుందంటే ఆ సౌండ్ వల్ల దాంట్లో నుంచి వచ్చే ఆ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో దానివల్ల మన బాడీ హీల్ అవుతదన్నమాట. ఆ వైబ్రేషన్ మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ బాగా అవేకెన్ అవుతాయి.
ఓకే ఓకే
కాబట్టి ఏమంటారంటే ఈ బెల్ కొట్టి అస్సలు ప్రొసీజర్ ఏంటంటే గంట కొట్టినప్పుడు దాన్ని మ- మనం ప్రశాంతంగా దాంట్లో ఉంచి వచ్చే ఆ వైబ్రేషన్ కానీ ఆ సౌండ్ని కానీ అక్కడే నించోవాలి. నేను ఇక్కడ బెల్ కొడితే ఇక్కడ నించుని ఉంటాను.
ఆ ఎక్కువ వినాలి మనం.
ఆ ఎక్కువ విన్నాక అది మన బాడీని హీల్ చేస్తుంది అనమాట.
బా
కాబట్టి కానీ ఇప్పుడు టైం జనాలు కొడుతూనే ఉంటాం కొడుతూనే ఉంటాం. చాలా మంది టకా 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 కొట్టేస్తూనే ఉంటారు. అలా కాదు, బెల్ కొడితే మీరు ఆ వైబ్రేషన్ని మీరు అందుకోవాలి బేసిక్గా. అక్కడే నించుంటే దాని చుట్టూరు ఒక వేవ్ లాగా ఒక ఒక సర్కిల్ లాగా ఫామ్ వస్తుంది.
యా వస్తుంది.
కాబట్టి ఒకసారి ట్రై చేయండి, మనకే తెలుస్తుంది అనమాట.
Right
ఓకే ఇక్కడ నించుంటే నాకు ఈ వైబ్రేషన్ కలుగుతుంది అనేసి.
right right
so అందుకని గుడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ధూప దీప నైవేద్యాలు ఈ గంట అన్నిటికీ ఒక సైంటిఫిక్ రీజన్తో పాటు స్పిరిచువల్ రీజనింగ్ కూడా ఉంటుంది అక్కడ.
beautiful beautiful.
Yeah
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఇవి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఏదో చేసేస్తున్నాం ఏదో అంటే మళ్ళీ ఇవన్నీ మాకు ఫలించట్లేదు అని నెపం అంతా దేవుడి మీద వేసేస్తూ ఉంటాం.
యా <chuckles> కరెక్ట్. ఎన్ని పూజలు చేసాం.
ఏమంటే మేము గంట కొట్టేసాం, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాం, ప్రదక్షిణలు చేసేసాం, పూజలు చేసేసాం, మాకేమీ కావట్లేదు అంటే ఓ ప్రొసీజర్ ఉంటుందా?
అవును. ఏం అవ్వట్లేదు. అదే కదా, నిజంగానే అవన్నీ ఫాలో అవుతేనే అంటే మనసు పీస్ఫుల్గా, మనశ్శాంతిగా, ఎటువంటి ఆలోచన లేకుండా సరెండర్ అయిపోయి చేస్తేనే పూజ.
యా యా బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు వనజ గారు.
యాహ్!
Thank you so very much.
Welcome మా.
మీకు కూడా ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. డెఫినెట్ గా అడ్రస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. Thank you అండి. నమస్తే.
నమస్తే.